వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఉండేటువంటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తారీఖు ఆదివారము. అలాగే స్వస్తి శ్రీ చాంద్రమానేన శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతు మార్గశీర్ష మాసం కృష్ణపక్ష చవితి తిథి ఉదయం పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్నది. ఆ తదుపరి పంచమి తిథి ప్రారంభమవుతూ ఉన్నది. దీన్ని తిథి ద్వయం అంటారు. అలాగే ఈరోజు మఖా నక్షత్రము పూర్తిగా ఈరోజు ఉన్నది. ఈరోజు అంతా కూడా మఖా నక్షత్రమే ఉన్నది. అలాగే ప్రీతి, బాలువ, కౌలువ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ రోజుకి ఉండేటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే ఈరోజు ప్రత్యేకించి గురుని యొక్క వక్ర త్యాగము జరగబోతూ ఉన్నది. ఇప్పటి వరకు మేష రాశి యందు దాదాపుగా మూడు నెలల కాలంగా వక్రించి సంచారం చేస్తూ ఉన్నటువంటి గురుగ్రహం ఇక మీదట అనగా ఈ రోజు లగాయతూ ఒక నాలుగు నెలల పాటు రుజుమార్గంలో ప్రయాణం చేసి మే ఒకటవ తారీఖున నర్మదా నది పుష్కరాల రోజున, అంటే ఆయన మార్పే పుష్కరాలు ప్రారంభము, మే ఒకటవ తారీఖున ఆయన వృషభ రాశిలోకి సంచారం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుండి గురువు యొక్క రుజుమార్గం ప్రారంభమవుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ రుజుమార్గం ద్వారా ప్రభావితమయ్యేటువంటి రాశులు, గురువు యొక్క వక్రత్యాగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా డిస్క్రిప్షన్లో మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు చవితి తిథి ఉన్నది. సాయంత్రం దుర్ముహూర్తం ఉంటుంది ఆదివారం కాబట్టి నాలుగు గంటల నాలుగు నిమిషాల లగాయతు నాలుగు నలభై ఎనిమిది వరకు ఉన్నది. వర్జ్యం ఆరు గంటల రెండు నిమిషాల లగాయతు ఏడు నలభై ఎనిమిది వరకు వర్జ్యం ఉన్నది. కాబట్టి ఈ వర్జ్య దుర్ముహూర్తాన్ని వదిలిపెట్టి ఏ పనైనా సరే చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈరోజు నవజాత శిశువులు ఎవరైనా కనుక జన్మిస్తే మఖా నక్షత్రంలో జన్మిస్తారు. అందులో ఒకటి రెండు పాదాలు గండాంత నక్షత్రాలు, అవి నక్షత్ర సంధి, రాశి సంధి కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా నవవిధ శాంతుల్లో ఏదో ఒక శాంతి క్రమాన్ని పాటించి శాంతి చేసుకోవాలి. అంతేకాక ఈరోజు వారాధిపతి అయినటువంటి రవిగ్రహం ఎప్పుడైతే ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారో అటు కర్కాటక రాశి వారికి, అలాగే తులారాశి వారికి, అదేవిధంగా కుంభ మీన రాశుల వారికి రవి యొక్క అనుకూలత ఉన్నది కాబట్టి ఆ రాశుల వారికి ఈరోజు అత్యంత శుభ ఫలితాలను మనం ఆశించవచ్చును. అలాగే చంద్ర సంచారం ఉండేటువంటి రాశుల్ని గమనిస్తే అటు మిథున రాశి, సింహరాశి, తులారాశి, అదే మాదిరిగా కుంభరాశి, మీన రాశుల వారికి చంద్రబలం ఉన్నది కాబట్టి ఆ రాశుల వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయం ఉండబోతూ ఉన్నది. అలాగే ఈరోజు ఎవరైనా ప్రయాణాలు చేయదలుచుకుంటే ఈరోజు ప్రత్యేకించి పశ్చిమ దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. కాబట్టి ఎవరైనా తప్పనిసరిగా పడమర దిక్కుకు గనక ప్రయాణం చేయదలుచుకుంటే ఒకంత ఉత్తరానికి ప్రయాణం చేసి పడమర దిక్కుకు ప్రయాణం చేయడం అనేటువంటిది శ్రేయోదాయకంగా చెప్పవచ్చును. అలాగే ఈరోజు ప్రత్యేకించి మనం చూస్తే ఈ గురువు యొక్క వక్రత్యాగం జరిగిన తర్వాత దాదాపుగా ఐదు రాశుల వారికి గురువు యొక్క అనుకూలత ఉండబోతూ ఉన్నది. అందులో ప్రధానమైనటువంటి రాశులు ఏంటయ్యా అంటే మీన రాశి, అలాగే మిథున రాశి, అలాగే సింహ రాశి, తులారాశి, ధనురాశి. ఈ ఐదు రాశుల వారికి గురువుని గురువు యొక్క రుజుమార్గ గతి చాలా అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. కాబట్టి ఈ నాలుగు నెలలు కూడా ఈ రాశులకి ఖచ్చితంగా గురు బలం ఉంటుంది. కాబట్టి ఈ గురువు మారేటువంటి సమయంలో అనగా ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకి గురువు తన యొక్క వక్రత్యాగాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సమయంలో చక్కగా దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణ కానీ, లేదా ఏదైనా ఒక శివాలయంలో దీపారాధన చేయడము, లేదా దక్షిణామూర్తి యొక్క చిత్రపటానికి నమస్కారం చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్రాన్ని స్మరిస్తూ ఉండడం లాంటివి చేయగలిగితే ఆ గురువు యొక్క బలం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజుతోటి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరానికి ఇది చిట్ట చివరి రోజు. కాబట్టి ఈరోజు చక్కగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుని ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఎదుగుదలని, అలాగే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి లోటుపాట్లని చక్కగా గమనించుకుని ఆంగ్ల సంవత్సరం కొత్త సంవత్సరం రేపు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఇంగ్లీషు నెలల రీత్యా ప్రకృతిలో ఏ విధమైనటువంటి మార్పు రాకపోయినప్పటికీ ఈ ఇంగ్లీషు ప్రకారం ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ రీత్యా వచ్చేటువంటి మార్పుని ఆనందిస్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలకండి. ఈరోజు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఈరోజు ఎక్కడా కూడా దుడుకు ప్రయాణాలు చేయకుండా, ఎటువంటి వ్యసనాలకి బానిస కాకుండా చక్కగా దైవ చింతనతోటి కాలాన్ని గడుపుతూ ఉండండి. స్వస్తి.